నమస్తే, GS MEDIAకు స్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రికెట్ బెట్టింగ్ పై నిషేధం ఉన్న ఏదో రకంగా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రధానంగా యువత పెట్టుబడి పెట్టి భారీగా నష్టపోతున్నారు. అప్పులు తీసుకొచ్చి సైతం మరి నష్టాల్లో కూరుకుపోతున్నారు. ఇటు తల్లిదండ్రులకు అటు స్నేహితులకు చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ విషయంపై GS MEDIA Mahabubnagar జిల్లా హెడ్ క్వార్టర్లో కొంత సర్వే చేయగా భయంకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పదో తరగతి పాస్ అయిన విద్యార్థి నుంచి ఇంజనీరింగ్ విద్యార్థి వరకు కూడా ఈ బెట్టింగ్లో పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా ఆఫీసుల్లో ప్రభుత్వ శాఖలో పనిచేసే అటెండర్ నుంచి ఉన్నతాధికారి వరకు కూడా ఈ బెట్టింగ్లో ఉన్నారు. కోట్ల రూపాయల లావాదేవీలు నడుస్తూ ఉన్నాయి. ఒక్కసారి యాప్ క్రికెట్ బెట్టింగ్లోకి దిగారంటే మళ్ళీ పైకి వచ్చే అవకాశాలు లేవు. దయచేసి ఒక్క విషయం చెప్తా ఉన్నా, GS MEDIAని ఆదరిస్తున్న ప్రేక్షకులకు, అదేవిధంగా ఎవరైతే GS MEDIAని సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. GS MEDIA కాన్సెప్ట్ ఒకటే, ప్రతి దృశ్యం మార్పు కోసం అనే కాన్సెప్ట్తోనే GS MEDIA మీ ముందుకు రావడం జరిగింది. ఏదైనా సమాజం కోసం మేలు జరిగే ఏ విషయాలైనా సరే మేము తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. cricket betting వల్ల ఎంత నష్టపోతున్నారని తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తాను. నాతో ఒక గెస్ట్ ఉన్నారు. ఆయన యూత్లో ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, మాజీ కౌన్సిలర్ కిషోర్ ముదిరాజు ప్రస్తుతం మనతో ఉన్నారు మాట్లాడడానికి. ఆయన దగ్గర చాలా మంది నష్టపోయిన బాధితులు కావచ్చు, అదేవిధంగా తల్లిదండ్రులు కావచ్చు, తమ పిల్లలు ఏ రకంగా యాప్లో కూరుకుపోయి అప్పుల పాలవుతున్నారు అని చెప్పి కూడా ఆయన దగ్గరికి చాలా మంది వచ్చి బాధితులు చెప్పుకున్న సందర్భాలు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కిషోర్ గారు.
GS MEDIA ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. సరే,
ప్రధానంగా క్రికెట్ బెట్టింగ్లో యువత నుంచి కూడా ప్రభుత్వ శాఖలో పనిచేసే ఉన్నతాధికారులకు ఈ బెట్టింగ్లో యాప్ చేసుకొని బెట్టింగ్లో పాల్గొంటున్నారు. అసలు ఈ cricket betting ఎట్లా యాప్ క్రియేట్ చేసుకుంటారు, తర్వాత యువత ఎట్లా అట్రాక్ట్ అవుతారు ఆ యాప్లో?
మనము ఇప్పుడు చూస్తున్నాం రోజు రోజు ప్రపంచం ఎట్లా అప్గ్రేడ్ అవుతుందో. ఇంతకుముందు ఏముందంటే ఒకరితో ఒకరు పెట్టేసుకునే వాళ్ళు. ఫస్ట్ ఏంటంటే ఫోన్ చేసుకొని ఇది నా టీం, ఇది నీ టీం అట్లా ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే ప్రతిదీ ఒక యాప్, స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి, ఒక యాప్ వేసుకుంటారు. దాంట్లో ఏముంటుంది, ఇప్పుడు నేను బెట్టింగ్ ఆడుతున్నా అంటే నేను ఆడేటప్పుడు ఏం చేస్తాను, నా ఫ్రెండ్ ఇంకొకడు వస్తాడు, అలా నేను కూడా దాంట్లో బెట్టింగ్ ఆడతా అంటే ఏం చేస్తారంటే ఫస్ట్ మనం ఒకటి ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి ఏం చేస్తాడంటే ఫస్ట్ ఒక బుక్కి ఫోన్ చేస్తాడు. సార్ ఇట్లా నా ఫ్రెండ్ కూడా ఆడతాడంట, ఆయనకు అకౌంట్ క్రియేట్ చేయాలంట. అంటే ఏం చేస్తాడు, సరే వాట్సాప్ నెంబర్ పంపిస్తాడు, గూగుల్ పే ఫోన్పే చేయండి, నువ్వు ఎంత అమౌంట్ చేస్తావో అంత అమౌంట్ నీకు ఒక అకౌంట్ క్రియేట్ చేసి దాంట్లో యాప్లో క్రియేట్ చేసి ఇస్తాడు. యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేస్తాడు. దాంట్లో ఏం చేయాలి, మీరు ఎంత అమౌంట్ పెడతారో అంత అమౌంట్ దాంట్లో పైన వచ్చేస్తుంది. దాంట్లో దా ఆ అమౌంట్ తోటి నువ్వు బెట్టింగ్ ఆడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు చెప్తున్నట్టు టెన్త్ క్లాస్ నుంచి ఇంజనీరింగ్ చేసే వాళ్ళు కాదు, ఈ రోజు రోడ్డు మీద ఫుట్పాత్ మీద బండి నడుపుకునే వాళ్ళు కూడా రోజు ఐదు ఆదాయం ఐదారు వందలు వస్తుంది. కానీ మీ వాళ్ళు వెయ్యి రూపాయలు పెట్టి బెట్ ఆడుతున్నారు. అంటే ఉల్టా రోజుకు నాలుగు వందలు మైనస్ అయ్యే ఇంటికి పోతున్నారు. Overall the end of the day వాళ్ళు జీరో, ఇంటికైతే ఏం తీసుకెళ్లరు.
ప్రధానంగా ఈ యాప్ సంబంధించిన మహబూబ్నగర్ సంబంధించిన తర్వాత కూడా ఎంతమంది బుకీలు పనిచేస్తారు ఇక్కడ? యువతను ఈ బుకీలు ఎట్లా అట్రాక్ట్ చేస్తారు? అంటే ఇప్పుడు నేనున్నా cricket betting ఆడతాడని ఎట్లా నమ్ముతారు వాళ్ళు? తర్వాత ఎట్లా ఈ యాప్లోకి తీసుకుంటారు వాళ్ళు?
ఈ యాప్ అనేది ఏంటంటే ఫస్ట్ ఒక వాళ్ళు ఏం పెద్ద యాడ్స్ చేయరు, ఏం పబ్లిసిటీ చేయరు. ఫస్ట్ ఒకరిని నమ్మకం క్రియేట్ చేస్తారు. వాడు ఓడిపోయినా గెలిచినా వాడికి డబ్బులు ఇస్తారు, తీసుకుంటారు. వీడే పది మంది వాళ్ళకి అలవాటు చేస్తాడు. అంతేగాని సపరేట్గా వాళ్ళు పెద్ద అడ్వర్టైజ్మెంట్స్ ఏముండవు. ఇప్పుడు మీరు bet three three sixty five చూడవచ్చు, తర్వాత ఏదో రాజా అవి చాలా వస్తున్నాయి బెట్టింగ్ యాప్స్. అంటే ఇప్పుడు నిన్న మొన్న మన రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కూడా చాలా మందిని కేసులు చేసింది. అంటే ఈ యాప్లు వాళ్ళు ప్రమోట్ చేస్తారు. ప్రమోట్ చేసిన తర్వాత మనం అంటే వాళ్ళు డబ్బులు క్లియర్గానే ఇస్తారు, మనం డబ్బులు ఇచ్చిన తర్వాతనే వాళ్ళతో ఆడాలి, లేకపోతే వాళ్ళు మనతోటి ఏం ఆడనియరు.
కానీ చాలా మంది యువత కూడా ఇప్పుడు తల్లిదండ్రులు కాలేజీకి వెళ్దామని చెప్పేసి, లేకపోతే బస్సులలో వెళ్తున్నామని చెప్పి మా పిల్లాడు ఇబ్బంది పడకూడదని చెప్పేసి కొత్త కొత్త బండ్లు ఇప్పిస్తున్నారు. చాలా ఈ బెట్టింగ్ యాప్లలో అప్పులలో కూరుకుపోయి ఉన్న బండ్లు కూడా కుదబెట్టి అప్పులు చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అన్నారు. అది అవి నిజంగా మీ దృష్టికి వచ్చాయి అట్లాంటి?
నా దృష్టికి చాలా మంది నా దగ్గర నా దగ్గర చాలా మంది వచ్చింది. ఇప్పటివరకు ఏంటంటే ఫస్ట్ బెట్టింగ్ అలవాటు అవుతాడు. ఐదు వందలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు, ఐదు వేలు, పదివేలు అట్లా అట్లా అనేది బెట్టింగ్ అనేది పెంచుకుంటూ పోతారు. సరే నీకు ఈరోజు వంద రూపాయలు వచ్చినాయి, రేపు కూడా వంద రూపాయలే కాదు నాకు ఒక ఐదు వేలు వస్తే బాగుంటుంది అన్నట్టు నువ్వు బెట్టింగ్ పెంచుకుంటూ పోతావు. బెట్టింగ్ పెంచుకుంటూ పోయినప్పుడు ఏమవుతుంది, నువ్వు ఓడిపోతావు. గెలుస్తూనేమో ఓకే, ఓడిపోయినప్పుడు ఏం చేస్తావు, ఇప్పుడు బండి ఉంటుంది, బండి తీసుకుపోయి ఏం చేస్తావు, రెండు రూపాయలకు మిత్తి ఎవరు ఇయ్యరు, ఐదు రూపాయల మిత్తి పది రూపాయల ఇంట్రెస్ట్కు తీసుకుపోయి బండి కుదబెడతావు. కుదబెట్టిన తర్వాత ఏమవుతుంది, ఇంట్లో రోజు ఫోన్ చేస్తారు, బండి ఏమైందంటే లేదు ఇట్లా ఫ్రెండ్ తీసుకుపోయి తెచ్చిస్తాడు. నెల అయిపోతుంది, రెండు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది. దాని తర్వాత ఇంట్లో గట్టిగా కడతారు, ప్రెజర్ పెడతారు, లేదు నాకు పైసలు అవసరం ఉండి అప్పుడు ఉండి ఇట్లా బండి కుదబెట్టిన. సరే ఈ బండి కుదబెట్టేది ఫస్ట్ అయిపోతుంది. సెకండ్ ఏమవుతుంది అంటే అప్పుల పాలు ఎక్కువ ఈ బెట్టింగ్కి బానిస అయిపోయి లాస్ట్కి ఏం చేస్తారు, ఈజీ మనీ. ఈజీ మనీ అంటే దొంగతనాలు, చైన్ స్నాచింగ్, ఇటువంటి దానిలోకి అలవాటు అయిపోతారు. తర్వాత ఇంకోటి ఏంది, ఇంకా చాలా అంటే ప్రతి క్రిమినల్ దానికి ఇది దారి తీస్తుంది ఖచ్చితంగా బెట్టింగ్ అనేది.
చాలా మంది పిల్లలు కొంచెం సెన్సిటివ్ ఉంటారు. అలాంటి వాళ్ళు సూసైడ్ కూడా అటెంప్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక ఇటు తల్లిదండ్రులు చెప్పుకోలేరు, అటు స్నేహితులు చెప్పుకోలేరు. మొత్తం అప్పులు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బూకీల నుంచి కూడా ఈ ఈ పిల్లలకి ఏమైనా ప్రెషర్ ఉంటుందా? అప్పులు అంటే అప్పుల నుంచి ప్రెషర్ ఉంటుందా? ఎట్లా ఉంటుంది?
బుక్కీల నుంచి ఏం ప్రెషర్ ఉంది, బుక్కీ వాడు నువ్వు డబ్బులు ఇస్తేనే అన్నిస్తాడు, లేకపోతే లేదు.
ఓకే
ఎంతసేపు నా అప్పుల నుంచి అప్పుల నుంచి ఏమవుతుంది, వాడు ఇంట్లో చెప్పుకోలేడు, బయట ఎవరిని అడిగినా అప్పులు ఇయ్యరు, ఏం చేస్తాడు, ఇవన్నీ ప్రెషర్ తట్టుకోలేక డైరెక్ట్ సూసైడ్ ఏం చేస్తారు. మీరు చూడొచ్చు, నిన్న మొన్ననే ఒకరిద్దరు కానిస్టేబుల్ చనిపోయినారు. తర్వాత బయట కూడా అంటే నాకు తెలిసిన వాళ్ళు ఒక దాదాపు పది పదిహేను మంది చనిపోయారు.
ఓకే
చనిపోయిన వాళ్ళు ఏంది, ఒకడు మొన్న ఒక వ్యక్తి చిన్న బాబు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటుంది, ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయిండు. వాళ్ళ ఫ్యామిలీకి ఆధారం ఏంది, ఓన్లీ బెట్టింగ్ యాప్ నుంచి బయట అప్పులు చేసుకుంటా బండ్లు కుదబెడతారు, కార్లు ఉంటే కార్లు కుదబెడతారు, ప్లాట్లు ఉంటే ప్లాట్లు కుదబెడతారు. ఏదైనా సరే ఆడాలి, ఇప్పుడు ఈరోజు ఆడాలి, ఈరోజు గెలుస్తాం. ఇప్పుడు వీళ్ళు కూడా యాడ్స్ ఎట్లా ఇస్తారంటే యాక్టర్స్ యాడ్స్ ఎట్లా ఇస్తున్నారు, ఆడండి గెలవండి కోటీశ్వర్లు అవ్వండి అని అంటారు. వీళ్ళు కూడా అదే దాంతో పోతారు. ఈ రోజు అంటే ఈ రోజు మేము కోటీశ్వర్లం కావాలి, పెద్ద పెద్ద కార్లు తెచ్చుకొని తిరగాలి, స్పోర్ట్స్ బైక్లు తెచ్చుకొని తిరగాలి, మంచి బట్టలు వేసుకోవాలని చెప్పి బెట్టింగ్ ఫస్ట్ స్టార్టింగ్ వంద వెయ్యి రెండు వేలు అట్లా స్టార్ట్ అవుతుంది. ఈరోజు మన మామనార్లో తీసుకుంటే వంద రూపాయల నుంచి తక్కువలో తక్కువ ఒక మ్యాచ్కు యాభై లక్షల ఆటలు కూడా ఉన్నారు. ఒక్క మ్యాచ్కు వంద రూపాయలు ఆడతాడు, వంద రూపాయలు ఆడతాడు, యాభై లక్షలు ఆడతాడు, యాభై లక్షలు ఆడతాడు. ఈ బెట్టింగ్ అనేది ఎట్లుంటుంది అంటే మళ్ళీ దీంట్లో అప్డేట్ ఉంటుంది. మళ్ళీ ఈ ఓవర్లు ఇంత కొడతాడు కొట్టాడు, అదొక బెట్టింగ్.
ఓకే
ఈ బ్యాట్స్మెన్ ఇంత కొడతాడు ఇంత కొట్టాడు, అదొక బెట్టింగ్.
ఓకే.
ఈ ఓవర్లో వికెట్ పడుతుంది పడదు, అదొక బెట్టింగ్. ఐదు ఓవర్లకి ఇంత కొడతాడు, పది ఓవర్లకి ఇంత కొడతాడు, పదిహేను ఓవర్లకి ఇంత కొడతాడు, ఇరవై ఓవర్లకి ఇంత కొడతాడు, కొడతాడా కొట్టాడా, అదొక బెట్టింగ్.
ఇప్పుడు బాల్ బాల్ కూడా ఒకటి ఉంటుందా అట్లా?
బాల్ బాల్ కూడా ఉంటుంది.
ఎట్లా ఇది అంటే యాప్లోనే మొత్తం క్రియేట్ చేసాను.
యాప్లోనే మనకు బాల్ లేకముందుకి యాప్లో వచ్చేస్తుంది, వేసి పెడితే తీసుకుంటుంది.
ఓకే ఓకే. ఓవర్లో ఈ మ్యాచ్లో పది ఓవర్లో ఎంత చేస్తుంది జట్టు అనేది ఒక ఫిగర్ ఇస్తాడు.
ఎనభై రన్లు కొడతాడు అని ఒక బెట్టింగ్ పెడతారు.
ఓకే
ఎనభై పైన ఎంత కొట్టినా వీళ్ళకి వచ్చినట్టే, డెబ్బై తొమ్మిది కొట్టినా ఓడిపోయినట్టే, ఇట్లుంటుంది.
ఓకే ఓకే. ఆహా.
ఇంకొక ప్లేయర్ ఉంటాడు, ఈ ప్లేయర్ ముప్పై రన్లు కొడతాడా కొట్టాడా, ఆ బెట్టింగ్ ఉంటుంది.
ఓకే
తర్వాత ఈ బౌలర్ ఉంటాడు, ఈ బౌలర్ ఇన్ని వికెట్స్ ఇస్తాడా తీయడా, అదొక బెట్టింగ్. ఇంకా బెట్టింగ్ అన్నాక అన్ని రకాలు ఉంటాయి దాంట్లో.
ఓకే
అదే బెట్టింగ్లో మళ్ళీ నీకు అదే యాప్లో తీసుకుంటే మనకు క్యాసినో ఉంటుంది, కార్స్ ఉంటుంది, ఫుట్బాల్ ఉంటుంది. అంటే ప్రతి దాదాపు ఐదు వందల రకాల గేమ్స్ ఉంటాయి యాప్లో.
ఓకే.
అంటే నువ్వు ఈ ఈ రోజు cricket betting, సరే ఇప్పుడు ఐపీఎల్ నడుస్తుంది, cricket betting అనుకుందాం. ఈ ఐపీఎల్ అయిపోయిన తర్వాత కూడా ఏదో పీపీఎల్ అనో ఏదో ఇంకా చాలా రకాల గేమ్స్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఇంకొకటి ఏంటంటే మామనార్లో ఎంపీఎల్ అని మ్యాచ్ పెట్టిండ్రు, మీకు ఐడియా ఉంటుంది మన స్టేడియంలో. ఈ మ్యాచ్ బెట్టింగ్ కూడా ఆన్లైన్లో జరిగిందని మీకు చెప్తే నమ్ముతారా?
ఓకే.
ఆ యాప్లో ఈ మన మామనార్లో జరిగే మ్యాచ్ మీద కూడా బెట్టింగ్ అయింది,
ఇక్కడ జరిగే మ్యాచ్ల మీద కూడా స్టే గ్రౌండ్లో.
ఇక్కడ జరిగే మ్యాచ్లో కూడా గ్రౌండ్లో. అంటే అంత అప్డేట్ అవుతుంటుంది,
అంటే ఈ ఇక్కడ మ్యాచ్లు కూడా అప్డేట్ చేసి యాప్ క్రియేట్ చేసి ఆడతారు.
అప్డేట్ చేసి పెట్టేస్తారు.
అంత దారుణం జరుగుతుంది ఇక్కడ సార్ మామూలుగా. మళ్ళీ ఇంత జరుగుతున్నప్పుడు కూడా పోలీస్ శాఖ నుంచి మామూలుగా జిల్లా ఎస్పీ కావచ్చు, అదేవిధంగా డిఎస్పీ స్థాయిలో కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కానీ అదే మీడియాల మీడియా ద్వారా కానీ మెసేజ్ ఇస్తా ఉన్నారు, యువత నష్టపోవద్దు, దీనిలో మొత్తం కూడా పెట్టుబడి పెట్టి కానీ ఈ cricket betting యాప్లు కూడా నిషేధించబడ్డాయి, దీనిలో పెట్టుబడి పెట్టొద్దు అని చెప్తా ఉన్నారు. కానీ అయినా కూడా ఆడట్లేదు.
మీకు శేఖరన్న గారు మీకు చెప్పినట్టు ఏంటంటే మంచి చెప్తే కూడా తొందరగా వినడు.
ఓకే
అదే లేదురా బయట ఇట్లా గుడికో మంచి మాలేసుకో, మంచి బుద్ధిమంతులు లేకుండా పది మందికి పని చేయంటే ఎవరు చేయడు. పారాబాయ్ ఇట్లా దావతుంది దోస్తుంది తాదంపా అంటే గుంపులు గుంపులు వస్తారు.
ఓకే.
ఈ బెట్టింగ్ కూడా అంతే, నువ్వు బాగుపడరా బాయ్ అంటే ఎవరు చేయడు. ఇంకోటి ఏంటంటే నువ్వు సరే చైన్ స్నాచింగ్ అనుకుందాం, చైన్ స్నాచింగ్ కొరకు మనం సీసీ కెమెరాలు పెడతాం, బండి నెంబర్ ప్లేట్లు ఇస్తాం. ఈ యాప్ అనేది ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంటుంది, ప్రతి ఒక్కరి ఇంటికి పోయి పోలీసులు అయితే దాన్ని చేయించలేరు కదా. ఎంతసేపు ఉన్నా తల్లిదండ్రులు వాళ్ళ కొడుకుల మీద శ్రద్ధ తీసుకొని వాళ్ళకి ఏదైనా ఒకటి చేస్తేనే తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకుంటేనే అవుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏం చేయడానికి రాదు. ఎందుకంటే వేల మంది ఆడతారు. మన మహబూబ్ కేవలం మన మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలోనే పదివేల మంది ఆడతారు బెట్టింగ్.
ఓకే.
వంద మంది బుక్కీలు ఉంటారు, పదివేల మంది బెట్టింగ్ ఆడతారు. ఇంతమందిని పోలీసు పోలీస్ శాఖ ఎట్లకెళ్ళి పట్టుకోగలుగుతుంది?
అవును.
ఇంతసేపున హెడ్ బుక్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పట్టుకుంటే కింద చైన్ అనేది దిగిపోతుంది. అంతేగాని పోలీసులు కూడా ప్రతి ఒక్కరిని పట్టుకోలేరు, అది సాధ్యం కూడా కాదు.
గతంలో కూడా మీరు అప్పట్లో ఆడేవాళ్ళ మీరు బెట్టింగ్?
నేను ఎప్పుడు వెనకటికి నేను కూడా ఆడుతుంటే ఇక్కడ కారణము మస్తు లాస్ అనేమో అది అయిపోయింది. అది లాస్ అవుతాము అని తెలిసింది కాబట్టి నేను కూడా బంద్ చేసుకున్నా.
అప్పటికి ఇప్పటికి మనీ ప్రైస్ పెరిగిందా? అంటే అప్పుడు ఎట్లా ఉండే యాప్లు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
అప్పుడు అప్పుడు అంటే ఓన్లీ ఫోన్లలో, ఇప్పుడు మొత్తం యాప్లలోనే అయిపోయింది.
ఓకే.
ఫోన్లలో ఆడేటోళ్ళని పట్టు పట్టుకోవచ్చు, ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ చేసి అది చేసి పట్టుకోవచ్చు.
అవును.
యాప్లో ఆడేటోళ్ళని ఎవ్వరు పట్టుకోలేరు.
ఓకే.
ఏముంది, పోలీసు వాళ్ళు వస్తున్నారు, కింద నా ఇంటి కాడికి వచ్చిండ్రు అంటే యాప్ ఒక్క నిమిషంలో డిలీట్ చేస్తే అయిపోతుంది, క్లియర్ హిస్టరీ కొట్టేస్తే అయిపోతుంది.
ఓకే.
ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా పట్టుకోనికి వస్తుంది?
ఇప్పుడు ఈ యాప్ల ద్వారా అయితే పోలీసు నిఘా ఉన్నా కూడా ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్ళి పట్టుకునే పరిస్థితి అయితే లేకుంటుంది.
పరిస్థితి లేదు.
ఎంతసేపు అయినా కూడా అవగాహన కల్పించాలి పోలీస్ డిపార్ట్మెంట్. తర్వాత ఎక్కడైనా ఇన్ఫర్మేషన్తోన ఒకవేళ బూకీలు దొరికితే మాత్రం పట్టుకోవాలి.
అంతే.
ఎందుకు మళ్ళీ వంద మంది బూకీలు ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎందుకు పోలీసు నిఘా ఉండదు? వాళ్ళకి ఏమైనా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఏమైనా కింది స్థాయిలో ఏమైనా సహకారం ఉంటుందా?
ఇంకా ఖచ్చితంగా సహకారం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎండ్ ఆఫ్ the day పనిచేసేది అంటే పనిచేసేది చేసేది ఎందుకంటే డబ్బులు ఒకరికి, ప్రతి ఒక్కరికి డబ్బులు అంటే ఆశ ఉంటుంది. డబ్బు అంటే ఆశ లేని మనిషి అయితే ఉండడు. అటువంటి మనిషి ఉంటే సాధువు అయి ఉంటాడు. అట్లా ఓవరాల్గా సరే పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామంది సిన్సియర్ ఉంటారు. ఒకరిద్దరు వల్ల ఇన్ఫర్మేషన్ అనేది లీక్ అయిపోతుంది.
ఓకే.
లేదు ఇట్లా నీ దగ్గరకు వస్తున్నారు పట్టుకోవడానికి, నువ్వు ఉండకు, వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే. బుక్కీలు పెట్టుకోవడం కూడా కష్టమే వాళ్ళని పట్టుకోవడం కూడా.
బుక్కీలు అంటే బుక్కీలో కూడా సేమ్ యాప్లోనే, బుక్కీలను కూడా ఎట్లా పట్టుకున్నాం పట్టుకోవచ్చు.
కానీ ఇప్పుడు మన దగ్గర నిషేధించారు. అసలు ఈ యాప్ ఎక్కడ క్రియేట్ అవుతుంది? అసలు అసలు ఎక్కడ ఉంటాడు? అసలు ఎవరైతే ఈ యాప్ని క్రియేట్ చేసిన వాళ్ళు ఎక్కడి నుంచి, మన మన ఇండియాలోనైనా మన రాష్ట్రంలోనా లేకపోతే ఇతర దేశాల నుంచి ఏమైనా ఇవి యాప్లన్నీ క్రియేట్ అవుతాయా?
యాప్లు అనేది ఇక్కడనే క్రియేట్ అయితే, కానీ నడిపించేటోడు మాత్రం ఇండియాలో అయితే ఉంటాడు. వాడు ఏం చేస్తాడు, బయటికి వెళ్ళి నడిపించుకుంటా ఇక్కడ స్టేట్కి ఒక పది మందికి ఇస్తాడు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు, డిస్టిక్ ఒక వంద మందికి ఇస్తారు. అట్లా సబ్ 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 లెక్కలు ఉంటుంది.
ఓకే.
దాని కింద ఈ మొత్తము ఈ ప్లేయర్స్ అనేటోళ్ళు ఆడుతుంటారు. ప్రతి యాప్ పేరు చేంజ్ అవుతుంటుంది, కానీ లాస్ట్ ఆడిపించేటోడు మాత్రం ఒకటే ఉంటాడు.
ఒక్కడే ఉంటాడు. కానీ ఈ దాంట్లో ఆడిన తర్వాత ఎవరైనా లాభాలతో కానీ ఇన్ని పైసలు వచ్చినాయని చెప్పారా, లేకపోతే ninety nine percent nine percent వరకు కూడా మొత్తము నష్టపోయిన వాళ్ళే ఉన్నారా దీంట్లో?
Ninety nine point nine percent అంటే నష్టపోతే హండ్రెడ్ పర్సెంట్ నష్టపోతారు. ఏదో వన్ పర్సెంట్ అట్లా అదృష్ట జాతకులు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం గెలిచే ఛాన్సెస్ ఉంటుంది. ఏంటంటే తెలివిపరుడు ఏం చేస్తాడంటే కొద్దిగా ఆడతాడు, పదివేలతో ఆడతాడు, ఒక లక్ష రూపాయలు వచ్చిందంటే వద్దు నాయన బంద్ చేస్తాడు.
ఇంకా కొంచెంమంది ఆశ ఎక్కువ ఏం చేస్తారు, నాకు లక్ష రూపాయలు కాదు కోటి రూపాయలు కావాలని పోతారు. ఉల్టా వీనివే కోటి రూపాయలు పోతాయి కానీ వానికి ఆ లక్ష రావు, ఆ కోటి కూడా రావు.
ఇప్పుడు ఏదైతే యాప్ క్రియేట్ చేసిండో ఇతర దేశాల నుంచి వాడు నడిపిస్తూ ఉంటాడు. కానీ ఈ నడిపించినప్పుడు మనం క్రికెట్ ఆడుతున్నప్పుడు ఆ క్రికెట్ ఆడేటప్పుడు ప్లేయర్ కొట్టిన దానిపైన ఆధారపడి ఉంటుందా ఈ గేమ్ అనేది? తర్వాత వాళ్ళు ఎవరైతే క్రియేట్ చేసిండ్రో, ఎవరైతే ఆడిపించేటోడు ఉంటాడో వాళ్ళు ప్లేయర్ల మీద కూడా ఏమైనా ప్రభావం చూపిస్తారా? అంటే ఈ ఈ ప్లేయర్లకి ఇంత పెద్ద మొత్తంలో మాట్లాడుకొని నువ్వు ఇంత లోపలనే అవుట్ కావాలి, లేదంటే నువ్వు హాఫ్ సెంచరీ చేయాలి, సెంచరీ చేయాలని ఏమన్నా అట్లా ఆ ప్లేయర్లతో కాంటాక్ట్లో ఉండే ఆ సందర్భం ఉంటుందా ఈ యాప్ సంబంధించిన వాళ్ళు?
మనం ఇంతకుముందు చూసినట్టయితే చాలా ఫిక్సింగ్, మ్యాచ్ ఫిక్సింగ్ చాలా అయినాయి.
అవును.
ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు, అంటే మనకు క్లారిటీ లేదు కాబట్టి మనం చెప్పనే రాదు.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ ఫిక్సింగ్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఐదు ఓవర్లలో వంద రన్లు కొట్టినాడు, ఇరవై ఓవర్లలో నూట యాభై కొడతాడు.
ఓకే
అంటే ఐదు ఓవర్లు ఒక్క వికెట్ పడదు,
అవును.
వంద నూట పది రన్లు కొట్టింటాడు. కానీ ఇరవై ఓవర్లకు ఎంత కొట్టాలి, దాదాపు మూడు వందలు వాళ్ళు స్కోర్. అటువంటి నూట అరవైకి ఆల్అౌట్ అవుతారు.
ఓకే.
అంటే ఎట్లా ఇది? అది కూడా ఆలోచనలు ఉన్నాయి, అంటే ఖచ్చితంగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
చివరగా ఈ యాప్లో కూరుకుపోయి అప్పుల పాలపై సూసైడ్ చేసుకున్న వాళ్ళకే కాకుండా ఇప్పుడు ఈ యాప్లలో క్రికెట్ బెట్టింగ్లో ఆడుతూ నష్టపోతున్న కుటుంబాలను సర్వస్వం కోల్పోతున్న యువతకు కావచ్చు, ఆడే వాళ్ళకు కావచ్చు, మీరేం చెప్తారు?
దయచేసి ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకునేది ఏంటంటే, ఈ బెట్టింగ్స్ ఈజీ మనీ దగ్గరికి వెళ్ళకండి ఎప్పుడన్నా సరే. ఈ బెట్టింగ్ ద్వారా ఖచ్చితంగా మీకు రూపాయి అనేది రాదు. Hundred percent end of the day మీరు ఖచ్చితంగా ఓడిపోతారు. ఓడిపోయిన తర్వాత అప్పుల పాలవుతారు. అక్కడ ఇంట్లో చెప్పుకోలేక ఇట్లా బయట తిరగలేక చాలా ఇబ్బంది పాలవుతారు. దయచేసి మీరు ఖచ్చితంగా బెట్టింగ్ అనేది ఆడకండి. ఏమనంటే కష్టపడి పని చేసుకోండి, అంతేగాని ఈ బెట్టింగ్ ద్వారా వచ్చిన ఆ డబ్బులు కూడా మనతో ఎక్కువ రోజులు ఉండవు. ఈజీ మనీ ఎప్పుడైతే వస్తుందో అది ఎట్లా వస్తుందో అంత దానికి డబ్బులు అంటే ఫాస్ట్గా ఈజీగా వెళ్ళిపోతుంది. అందుకు దయచేసి యూత్ అందరికి చెప్పేది ఏంటంటే, దయచేసి బెట్టింగ్కి దూరంగా ఉండండి, బెట్టింగ్ మాత్రం ఆడకండి, దాన్ని ఎంకరేజ్ చేయకండి. Thank you.
ఇది పరిస్థితి. ఎంతో మంది యువత అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల పైన ఎంత అవగాహన కల్పించినా ఎవరు చెప్పినా కూడా మీ లోపలే మార్పు రావాలి. ఈ క్రికెట్ బెట్టింగ్లో డెప్త్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఎవరు పైకి వచ్చిన సందర్భాలు లేవు, నష్టపోయిన వాళ్ళే ఉన్నారు. ఎవ్వరు కూడా ఆడిపించేటోడు మాత్రమే బాగుపడుతున్నారు తప్ప ఆడే వాళ్ళు ఎవరు కూడా బాగుపడతలేరు, నష్టాల కూరుకుపోయి అప్పుల పాలవుతున్నారు. దయచేసి మహబూబ్నగర్లో ఉన్న యాప్లు నిర్వహిస్తున్న వాళ్ళు కానీ అదేవిధంగా దానిలో ఆడుతున్న వాళ్ళకు కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నాం, మీకు ఎవరైనా సరే బూకీలు కానీ అదేవిధంగా ఎవరైనా ఆడుతున్నారంటే మీరు పోలీసులకు సమాచారం ఇవ్వండి. స్వయంగా జిల్లా ఎస్పీ సోషల్ మీడియా ద్వారా కూడా ఆమె విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఒకటే, దయచేసి యువత ఈ యాప్లో పాల్గొనకూడదని చెప్పి కూడా ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. దానికోసమే ఈరోజు మన గెస్ట్తో కొద్ది అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం నిర్వహించింది. కాబట్టి చూస్తున్నాడు GS MEDIA.